మహాభారతం గురించి దుష్ప్రచారం చేసే కొంతమంది దుర్యోధనుడు చాలా మంచివాడని, సుయోధనుడి పేరును దుర్యోధనుడిగా మార్చారని చెప్పి దుర్యోధనుని ఒక బాధితుడుగా తప్పుడు ప్రచారం చేస్తున్నారు. కానీ అసలు విషయం ఏంటంటే వ్యాస మహాభారతం ఆధారంగా దుర్యోధనుడి పేరు పుట్టినప్పటి నుండి అదే. కానీ ఈ పేరులో చెడేమీ లేదు. ఈ పేరుకు అర్థం దుర్ అంటే దుర్లభమైంది, అంటే కష్టమైంది అని, యోధనంటే యోధుడని. ఇక దుర్యోధనుడు అంటే ఓడించ సాధ్యం కాని యోధుడని. ఎలాగంటే దుర్గామాతలాగన్నమాట. వ్యాస మహాభారతం మొత్తం దుర్యోధనుని దుర్యోధనుడనే పేరుతోనే పిలిచారు. కొన్ని కొన్నిసార్లు మాత్రమే దుర్యోధనుడిని సుయోధనుడు అని కూడా సంబోధించారు. కానీ ఈ పేరు దుర్యోధనుడికి వ్యతిరేక పదం కాదు. దీని అర్థం మంచి యోధుడు అని. ఇక రెండో విషయం, దుర్యోధనుడు మొదటి నుంచి క్రూర స్వభావం కలవాడే. చిన్న వయసులోనే భీముణ్ణి చంపాలనుకోవడం, పాండవుల శక్తిని ఎదుర్కోలేక వాళ్లను వారణావర్తంలోని లక్క ఇంట్లో సజీవంగా కాల్చేయాలి అనుకోవడం, ఇవన్నీ కూడా ఎలాంటి కారణం లేకుండానే. లేదంటే మీరే చెప్పండి, అసలు పాండవులు చేసిన తప్పేంటి? ఐక్యతతో శక్తివంతంగా ఉండటమా? కౌరవుల కంటే ధర్మంలో యోగ్యతలో ముందుండటమా?